Welcome to Janam voice. Hanumakonda జిల్లా SC department chairman డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ ఝాన్సీ ఆధ్వర్యంలో యూనివర్సిటీ గ్రౌండ్లో 4వ Indira Gandhi national senior women championship 2024లో ముఖ్య అతిథిగా పాల్గొని గుజరాత్, తెలంగాణ క్రీడాకారులను పరిచయ కార్యక్రమం టాస్ వేసిన అనంతరం మాట్లాడుతూ,
క్రీడా రంగంలో పిల్లలకు తల్లిదండ్రులు ప్రోత్సాహాన్ని అందించాలని, పిల్లలను చిన్నప్పటి నుంచి క్రీడా రంగానికి దగ్గరగా చేయాలని, పిల్లలు ఏ ఆటలు ఉత్సాహంగా ఆడుతున్నారు, వారికి ఏ ఆటల్లో తల్లిదండ్రుల ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, యువత క్రీడల్లో ముందుకు రాణించాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు క్రీడల పట్ల అందరినీ ప్రోత్సహించడం చాలా ఆనందించదగ్గ విషయమని వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్రీడలను ప్రోత్సహిస్తున్నారు. క్రీడలాడటం వల్ల దేహ దారుఢ్యం మరియు మానసిక ఉల్లాసం, వారికి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. వారి బాడీ, మెదడు చురుగ్గా పనిచేయడం మొదలు పెడతాయి. వారికి యోగాలో పనిచేస్తూ మానసిక ఉత్సాహాన్ని పెంపొందింపజేస్తుంది. ఆటల తర్వాత చదువు పట్ల శ్రద్ధ కలబరుస్తుంది. అందువలన తల్లిదండ్రులు యువతి యువకులను మరియు పిల్లలను ఏ రంగంలో వాళ్ళు రాణించగలుగుతారో వారికి ప్రోత్సాహాన్ని ఇచ్చి ధైర్యాన్ని నింపి ఆ రంగానికి మీరు వారిని ప్రోత్సాహాన్ని ఇవ్వాలని రామకృష్ణ కోరారు.
జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంది. చురుగ్గా వాళ్ళు అన్ని విషయాలలో పార్టిసిపేట్ చేయగలరు. ఆటలు అయిపోయిన తర్వాత చదువు మీద కూడా మంచి శ్రద్ధ పెట్టగలరు. కాబట్టి తల్లిదండ్రులకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలందరూ కూడా క్రీడా మైదానాలను డెవలప్ చేస్తూ వాటికి కావలసిన సామాగ్రిని కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా సమకూరుస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా క్రీడాకారులను చాలా బాగా ప్రోత్సహించి రాష్ట్రంలో మంచి క్రీడాకారులను తయారు చేసే విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో క్రికెట్తో పాటుగా ఇంకా మిగతా ఆటలు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి. అన్ని ఆటలలో కూడా మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ఆటలను ప్రోత్సహించే విధంగా కూడా తల్లిదండ్రులు, సమాజము, ప్రజా సంఘాలు, పార్టీలు అన్నీ కూడా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటాను ఉన్నాను. ధన్యవాదాలు.